హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే మనకి హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అంటే బాడీకి బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ అయిపోయిన తర్వాత హ్యాండ్ అని మనం జాయింట్ చేసుకుంటాం కదా, అప్పుడు హెచ్చు తగ్గులు కొంతమందికి వస్తున్నాయి అనుకుంటారు కదా. సో ఇక్కడ ఏంటంటే ఎటు నుంచి స్టార్ట్ చేయాలి, ఇటువైపు నుంచి స్టార్ట్ చేయాలా, అటువైపు నుంచి స్టార్ట్ చేయాలా, ఎంత డిస్టెన్స్లో స్టార్ట్ చేయాలి. ఒక్కొక్కసారి క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ కట్ చేసేస్తాం బాడీకి, హ్యాండ్కి. సో అప్పుడు అది ఎక్కువైపోద్ది అనమాట. సో అలా ఏ తేడా రాకుండా ఉండాలి అనుకుంటే కనుక చూసారు కదా, ఈ సెంటర్ ఏదైతే ఉందో హ్యాండ్కి సెంటర్ ముందు చిన్న కటింగ్ పెట్టుకుంటాం కదా, దానికి అలాగే భుజాలు జాయింట్ ఎక్కడైతే వేసామో అక్కడ చిన్న పిన్ పెట్టుకుంటాం. అంటే కరెక్ట్గా దీని మిడిల్కి దాని మిడిల్కి పిన్ పెట్టేస్తాం అనమాట. పిన్ పెట్టేసిన తర్వాత అక్కడి నుంచి మనం ఇలా కొలుచుకుంటూ ఈ చివరికి వస్తాం. ఈ చివరికి వస్తే అప్పుడు మనకు సరిపోద్ది. అంటే ఇటువైపు ఇటువైపుది, అటువైపు అటువైపుకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. పిన్ పెట్టుకుని పిన్ అయినా పెట్టుకోవచ్చు, లేదా చిన్న కుట్టాన్ని వేసుకోవచ్చు. అలవాటు అయిపోయిన తర్వాత మనకు అలవాటు పడిపోతాం ఆల్రెడీ, ఈ సెంటర్ నుంచి మనం లెక్క పెట్టుకుంటూ చేసేస్తాం. కానీ కొత్తగా కుట్టుకునే వాళ్ళకి ఏదైనా కన్ఫ్యూజన్ అవుతుంది అనుకుంటే కనుక మనం కరెక్ట్గా మిడిల్ ఏదైతే ఉందో అక్కడ పిన్ పెట్టేసుకుని అక్కడ నుంచి కొలుచుకుంటూ అటువైపు నుంచి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకుంటూ చూసారు కదా, ఈ పక్క నుంచి స్టార్ట్ చేసి ఇలా వచ్చేసరికి కరెక్ట్గా పిన్ ఎక్కడైతే వచ్చిందో కరెక్ట్గా అక్కడికే చూసారు కదా, ఎటు హెచ్చు తగ్గులు ఏం రాలేదు, హ్యాండ్ ఎక్కువైపోలేదు, అలాగని కింద బ్లౌజ్ పార్ట్ ఏం ఎక్కువైపోకుండా కరెక్ట్గా అలా వచ్చింది అనమాట. అలా కాకుండా మనం కొంచెం అంటే కొత్తగా కుట్టేటప్పుడు స్టార్టింగ్ అటు నుంచి స్టార్ట్ చేసి లేదా ఇటు నుంచి స్టార్ట్ చేసి అనుకోండి, హెచ్చు తగ్గులు వస్తే మళ్ళీ ఇప్పుకోవడం, మళ్ళీ ఇంకా అదంతా హెడ్ఏక్ అనమాట. సో మధ్యలో మనం ఇలా పిన్ పెట్టుకొని లేదా చిన్న కుట్టాన్ని వేసుకోవచ్చు, అల్పిన పెట్టుకుంటే చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకి ఆ సెంటర్ ఎప్పుడైతే వచ్చిందో మనకి సైడ్ జాయింట్ దగ్గర కానీ ఏది ఎక్కడ తేడా రాదు. ఈ హ్యాండ్ సెంటర్ ఎక్కడైతే ఒకవేళ మారింది అనుకోండి, సైడ్ జాయింట్ కూడా తేడా వచ్చేస్తుంది. ఓకే.